నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ టోర్నమెంట్లో రౌండ్ 8లో Hikaru Nakamura కి అలాగే Fabiano Caruana కి జరిగిన క్లాసికల్ మ్యాచ్ గురించి వివరిస్తాను. Hikaru వయసు చూస్తే 36, అలాగే Fabiano వయసు చూస్తే 31. Hikaru world ranking number 3, అలాగే Fabiano world ranking number 2. Hikaru rating వచ్చేసి 2789, అలాగే Fabiano రేటింగ్ వచ్చేసి 2803, అలాగే Hikaru పీక్ రేటింగ్ వచ్చేసి 2816, అలాగే Fabiano పీక్ రేటింగ్ వచ్చేసి 2844. అలాగే హెడ్ టు హెడ్ హికారుకి Fabiano Caruana కి, హికారుకి 8 విన్స్ ఉంటే అలాగే Fabiano కూడా 8 విన్స్ ఉన్నాయి. అలాగే 33 గేమ్స్ డ్రా అయ్యాయి. మరి ఈ గేమ్లో ఎవరు ఎవరిని ఓడిస్తారో చూద్దాం. Hikaru Nakamura వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e5, knight f3, knight c6, bishop b5, Ruy Lopez, pawn to a6, Morphy's defence, bishop a4, knight f6, pawn to d3. ఈ పొజిషన్లో బ్లాక్కి కామన్ మూవ్స్ ఏంటి అంటే పాన్ టు b5 లేకపోతే పాన్ టు d6, ఇవి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో Fabiano ఆడిన move bishop c5, Hikaru castles king side, pawn to d6, pawn to c3. ఈ పొజిషన్లో Hikaru దగ్గర ఉన్న మూవ్స్ ఏంటి అంటే తన b2లో ఉన్న పాన్ని ఇలా b4కి పుష్ చేయొచ్చు, లేకపోతే తన a3లో ఉన్న పాన్ని అంటే బిషప్ మూవ్ అయిన తర్వాత a4కి పుష్ చేయొచ్చు, లేకపోతే తన d3లో ఉన్న పాన్ని ఇలా d4కి పుష్ చేయొచ్చు, లేకపోతే తన బిషప్ని e3కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన రుక్ని e1కి ఇలా మూవ్ చేయొచ్చు, అలాగే తన నైట్ని d2కి ఇలా మూవ్ చేసి రుక్ మూవ్ అయిన తర్వాత f1కి ఇలా మూవ్ చేయొచ్చు. ఇవి Hikaru దగ్గర ఉన్న ఆప్షన్స్. దీనికి Fabiano ఇచ్చిన response Fabiano castles king side, rook e1, knight e7. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. ఈ పొజిషన్లో Hikaru కానీ పాన్ టు h3 move ఆడారనుకోండి, pawn to h3, అప్పుడు Fabiano తన బిషప్ని a7కి మూవ్ చేస్తారు, బిషప్ a7. ఎందుకు ఇది చూపిస్తున్నాను అంటే ఇది ఎగ్జాక్ట్ పొజిషన్ హికారుకి మ్యాగ్నస్ కార్ల్సన్తో 2021 సంవత్సరంలో క్రిప్టో కప్లో వస్తుంది వైట్ పీసెస్తో. ఆ మ్యాచ్లో Hikaru మ్యాగ్నస్ కార్ల్సన్ చేతిలో ఓడిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Hikaru ఇచ్చిన response knight b to d2, knight g6, knight f1, Pawn to d5, e captures d5, knight captures d5. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ ఆలోచించాల్సిన టైం వచ్చింది. ఇప్పుడు ఈ పొజిషన్లో వైట్ కానీ E5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures e5, bishop captures f2 check, king captures f2, knight captures e5, rook captures e5. ఇప్పుడు బ్లాక్ సింపుల్గా క్వీన్ని F6కి మూవ్ చేసి ఇలా చెక్ చెప్తారు. ఇప్పుడు ఎలా లేదనుకున్నా E5లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది ఇలా, లేకపోతే రుక్ని ఇలా F5కి మూవ్ చేసి అడ్డు పెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు క్వీన్ ఇలా క్యాప్చర్ చేస్తుంది. ఎలా లేదనుకున్నా ఈ పొజిషన్లో E5లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం, కంప్లీట్గా బ్యాక్ కాదు, నైట్ క్యాప్చర్స్ E5 అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. Knight captures E5. ఈ పొజిషన్లో వైట్ కానీ కింగ్ని G1కి మూవ్ చేసుకున్నాను అనుకోండి, కింగ్ G1. ఈ పొజిషన్లో బ్లాక్కి మంచి అటాకింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్లాక్ బిషప్ని ఇలా G4కి మూవ్ చేయొచ్చు, మూవ్ చేసి ఇలా క్వీన్ని అటాక్ చేయొచ్చు, ఎందుకంటే G4 స్క్వేర్ని నైట్ ఇలా డిఫెన్స్ చేస్తుంది కాబట్టి. బ్యాక్కి వెళ్తున్నాం. నైట్ క్యాప్చర్స్ D5 మూవ్కి Hikaru ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ B3. ఈ పొజిషన్లో Fabiano కానీ తన పాన్ని అంటే B7లో ఉన్న పాన్ని B5కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to b5, knight captures e5, bishop captures f2 check, king captures f2, knight captures e5, rook captures e5. ఇప్పుడు ఇందాక ట్రిక్ వర్క్ అవ్వదు, ఎందుకో చూద్దాం. Queen f6 check. ఇప్పుడు వైట్ దగ్గర క్వీన్ f3 అనే మూవ్ ఉంది కాబట్టి ఇప్పుడు Fabiano కానీ E5లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, క్వీన్ క్యాప్చర్స్ E5, అప్పుడు Hikaru D5లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తారు, క్వీన్ క్యాప్చర్స్ D5, ఎందుకంటే D5 స్క్వేర్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి. Queen f6 check, queen f3, బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Fabiano ఇచ్చిన response pawn to c6, pawn to d4, e captures d4, knight captures d4. ఇప్పుడు ఈ పొజిషన్లో Fabiano 20 నిమిషాలు టైం తీసుకుంటాడు తన నెక్స్ట్ మూవ్ ఏంటో ఆలోచించుకోవడానికి. Knight f6. కానీ ఈ పొజిషన్లో Fabiano దగ్గర వేరే మూవ్స్ కూడా ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. Fabiano తన బిషప్ని ఇలా E6కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన A6లో ఉన్న పాన్ని A5కి ఇలా పుష్ చేయొచ్చు, తర్వాత A5 నుంచి A4కి ఇలా పుష్ చేయొచ్చు, లేకపోతే క్వీన్ని ఇలా B6కి మూవ్ చేయొచ్చు. ఒకవేళ Fabiano క్వీన్ కానీ B6కి వచ్చిందంటే అప్పుడు D4 square మీద ప్రెజర్ పెడుతుంది, అలాగే B2 square మీద ప్రెజర్ పడుతుంది, అలాగే F2 square మీద కూడా ప్రెజర్ పడుతుంది. దీనికి Fabiano ఇచ్చిన response knight back to f6, pawn to h3, bishop captures d4, c captures d4, knight d5, bishop c2. ఇప్పుడు c2 నుండి ఈ బిషప్ h7 స్క్వేర్ని ఇలా ఎక్స్రే చేస్తుంది. అలాగే ఈ పొజిషన్లో వైట్కి క్వీన్ h5 అనేది ఒక ప్రాబ్లం అయిపోతుంది. అంటే ఈ లైన్లో కాదు, కొన్ని లైన్స్లో. దీనికి Fabiano ఇచ్చిన response bishop e6, knight g3, knight d2 f4. ఈ పొజిషన్లో Fabiano తన క్వీన్ని ఇలా g5కి మూవ్ చేసి ఇలా g2 స్క్వేర్ని ఎక్స్రే చేయొచ్చు, ఎందుకంటే g2 స్క్వేర్ని నైట్ కూడా ఇలా అటాక్ చేస్తుంది కాబట్టి. ఈ పొజిషన్లో Hikaru గాని తన బిషప్తో f4 లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures f4, knight captures f4, queen d2, queen c7, rook e4, attacking the knight, knight back to g6, rook e1. ఇది మరీ అంత బ్యాడ్ పొజిషన్ ఏం కాదు, ఇది ఆడతగిన పొజిషనే. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Hikaru ఇచ్చిన response rook e4, knight back to d5. ఈ పొజిషన్లో కానీ Hikaru తన క్వీన్ h5కి మూవ్ చేశారనుకోండి, క్వీన్ h5, అప్పుడు Fabiano సింపుల్గా తన నైట్ని f6కి మూవ్ చేస్తారు. నైట్ f6, అప్పుడు f6 square నుండి నైట్ వైట్ క్వీన్ని అలాగే వైట్ రుక్ని ఫోర్క్ చేస్తుంది. అప్పుడు క్వీన్ అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయిన తర్వాత e4 లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది కాబట్టి Hikaru ఎక్స్చేంజ్ని కోల్పోవాల్సి వస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Hikaru ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు a3. ఇప్పుడు d5 లో ఉన్న నైట్ b4కి రాలేదు, ఇలా రాలేదు, ఎందుకంటే ఇప్పుడు b4 స్క్వేర్ని a3లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి. దీనికి Fabiano ఇచ్చిన response rook e8, bishop d2. ఈ పొజిషన్లో Fabiano దగ్గర డ్రా బై 3 ఫోల్డ్ రిపిటేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఎలాగో చూద్దాం. Queen b6, bishop c3, knight capture c3, b capture c3, bishop d5, rook g4, bishop e6, rook e4, bishop d5, rook g4. ఇలా డ్రా బై 3 ఫోల్డ్ రిపిటేషన్ చేసుకునే అవకాశం ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Fabiano ఇచ్చిన response knight back to f6, attacking the rook, bishop g5, pinning the knight, pawn to h6, bishop captures f6, queen captures f6, queen d2. ఈ మూవ్తో Hikaru తన క్వీన్ని డెవలప్ చేసుకుని తన ఇంకో రుక్ని గేమ్లోకి తెద్దాం అనుకుంటున్నారు ఇలా. దీనికి Fabiano ఇచ్చిన response queen g5, offering to exchange queens. కానీ ఈ పొజిషన్లో Hikaru క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఒప్పుకోరు. Hikaru ఆడిన మూవ్ రుక్ e3. ఈ పొజిషన్లో Fabiano దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏంటంటే తన a5 లో ఉన్న రుక్ని ఇలా d8కి మూవ్ చేయొచ్చు, లేకపోతే e5 లో ఉన్న రుక్ని d8కి ఇలా మూవ్ చేయొచ్చు, తన c6 లో ఉన్న పాన్ని c5కి ఇలా పుష్ చేయొచ్చు. ఈ పొజిషన్లో Fabiano దగ్గర దగ్గర 20 నిమిషాలు టైం తీసుకుంటాడు తన నెక్స్ట్ మూవ్ ఏంటో ఆలోచించుకోవడానికి. 20 నిమిషాలు తీసుకుని Fabiano ఆడిన మూవ్ నైట్ f4. ఈ పొజిషన్లో G3 నుండి నైట్ గాని ఇలా మూవ్ అయిందంటే అప్పుడు Fabiano తన క్వీన్తో G2లో ఉన్న పాన్ క్యాప్చర్ చేసి హికారుని చెక్మేట్ చేస్తారు. అందుకే ఈ పొజిషన్లో Hikaru ఆడిన మూవ్ పాన్ టు H4. ఈ పొజిషన్లో Fabiano కానీ క్వీన్తో H4లో ఉన్న పాన్ క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures H4, rook E4, double attacking the knight on F4, pawn to G5, rook E1. ఇప్పుడు ఇద్దరిని పోల్చి చూసామనుకోండి, బ్లాక్ పీసెస్తో పోల్చి చూసినప్పుడు వైట్ పీసెస్ ఎక్కువ ఐడియల్ స్క్వేర్స్ మీద ఉన్నాయి. రుక్స్ చూడండి ఎలా E5లో డెవలప్ అయి ఉన్నాయో. కానీ Fabiano A8లో ఉన్న రుక్ గేమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా కదిలినట్టే లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Fabiano ఇచ్చిన response queen back to d5, rook back to e4, putting pressure on the knight, knight back to g6, rook e1. ఈ పొజిషన్లో ఇద్దరు ప్లేయర్స్కి మెటీరియల్ ఈక్వల్గానే ఉంది. దీనికి Fabiano ఇచ్చిన response knight f8, rook e5, queen back to d8, pawn to h5. ఈ మూవ్తో Hikaru మరికొన్ని స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో బ్లాక్ ఆప్షన్స్ ఏంటంటే క్వీన్ ఇలా d7కి మూవ్ చేయడం, లేకపోతే క్వీన్ ఇలా b6కి మూవ్ చేయడం. Queen b6, knight f5, bishop captures f5, rook captures e8, rook captures e8, rook captures e8, queen captures b2, rook back to e2, bishop captures c2, queen captures c2, queen a1 check, king h2, queen captures d4. ఈ పొజిషన్లో బ్లాక్ క్వీన్ కానీ d6కి ఇలా వచ్చిందనుకోండి, అప్పుడు వైట్ కింగ్ని అలాగే A3లో ఉన్న పాన్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. ఈ పొజిషన్లో Fabiano ఎక్స్చేంజ్ డౌన్లో ఉన్న ఇది ఆడతగిన పొజిషనే. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Fabiano ఇచ్చిన response bishop d7, rook captures e8, bishop captures e8, knight f5. ఈ పొజిషన్లో బ్లాక్ ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా, ఉదాహరణకి ఇక్కడ పాన్ టు a5 move ఆడారనుకోండి, pawn to a5, knight captures h6 check, g captures h6, queen captures h6. ఈ పొజిషన్లో E1లో ఉన్న రుక్ ఇలా E3కి, E3 నుండి ఇలా G3కి వచ్చి ఇలా బ్లాక్ కింగ్ని చెక్ చెప్పే అవకాశం ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. దీనికి Fabiano ఇచ్చిన response queen f6 guarding the h6 square, queen d4 attacking the b7 pawn. ఈ పొజిషన్లో Fabiano కానీ తన బిషప్ని d7కి మూవ్ చేస్తాను అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop d7, queen captures b7, bishop captures f5, queen captures a8, bishop captures c2, rook e8, queen d6. బ్యాక్కి వెళ్తున్నాం.
గేమ్ ఈ పొజిషన్కి వచ్చినప్పుడు కల్లా ఫాబియానో క్లాక్ లో టైం బాగా తగ్గిపోయింది. అందుకే ఈ పొజిషన్ లో ఫాబియానో కంగారుగా ఆడిన మూవ్ పాన్ టు b5. ఇప్పుడు ఈ గేమ్ ని Hikaru ఈజీగా విన్ అవుతున్నారు. ఎలాగో చూద్దాం. Knight e7 check. F8 లో ఉన్న నైట్ ని కింగ్ మాత్రమే డిఫెండ్ చేస్తుంది. King h8, knight d5. ఈ పొజిషన్ లో ఫాబియానో గేమ్ ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఫాబియానో రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. C captures d5. ఇప్పుడు ఇది mate in 1. Queen captures f8 checkmate. ఎందుకంటే ఇక్కడ h7 escape square ని బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి బ్లాక్ కింగ్ కి సేఫ్ స్క్వేర్ 0. ఇక్కడ మళ్ళీ ఒకసారి ఫాబియానో రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. Knight d5. ఈ పొజిషన్ లో ఫాబియానో తన క్వీన్ ని వదులుకున్నారు అనుకోండి, knight d7, knight captures f6. ఇప్పుడు ఇంకా మిగతా గేమ్ అంతా ఫాబియానో క్వీన్ లేకుండా ఆడాల్సి వస్తుంది. అందుకే దీన్ని ముందే చూసి ఫాబియానో రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో Hikaru Nakamura కి అలాగే Fabiano Caruana కి ఈ సంవత్సరం జరుగుతున్న క్యాండిడేట్స్ లో రౌండ్ 8 లో జరిగిన ఒక క్లాసికల్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.